రాష్ట్రంలో 47 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉందని, ఇప్పటికీ 23 లక్షల మందికి మాత్రమే లబ్ధి చేకూరిందని, మిగిలిన 24 లక్షల మందికి ఇంకా కావాల్సి ఉందని మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కౌలు రైతుకు రైతు భరోసా ఇస్తానన్న రేవంత్ ఇప్పటికే రైతు రుణమాఫీ పూర్తిగా చేయలేదని, కౌలు రైతుకు ఎప్పుడు రుణమాఫీ చేస్తారని అన్నారు.
అంటే 31,000 కోట్ల రూపాయలు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఇచ్చింది 17,900 కోట్లు మాత్రమే. తీసుకున్న రైతులు 22 లక్షల మంది మాత్రమే. దాదాపు 46% మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది. ఇంకా 54%, ఇంకా 23 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు నిన్న హరీష్ రావు గారిని రాజీనామా చేయమని డిమాండ్ చేసిండు. రాజీనామా చేయాల్సింది హరీష్ రావు గారు కాదు, యాదాద్రి మీద, ఏడుపాయల దుర్గమ్మ తల్లి మీద, వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసింది రేవంత్ రెడ్డి గారు. ఇంకా 23 లక్షల మందికి రైతు రుణమాఫీ కానేలే. రాజీనామా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. అబద్ధాలకు అడ్రస్ ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. ఇలా అబద్ధాలు ఆడి దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి ఆగస్టు 15వ తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఉత్తర ప్రగల్భాలు పలికి ఇప్పటి వరకు కూడా రుణమాఫీ కాలే. ఇంకా 23 లక్షల మంది రైతులు రుణాలు తీసుకోవాల్సినటువంటి రుణాలకి ఎదురు చూస్తున్నారు. బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడ తిరిగినా కూడా రైతులకు రుణమాఫీ అవ్వట్లేదు. మేము ఒకటే చెప్తున్నాం, గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళ దగ్గర అర్జీ తీసుకొని, వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ లెటర్ తీసుకొని వాళ్ళందరూ కూడా గజ్వేల్ కోటమైసమ్మ దగ్గరికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కాని రైతులందరూ కూడా కోటమైసమ్మ నుండి వేలాది మంది రైతులతోని ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు హరీష్ రావు గారు లేకపోతే కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతాం. కేసీఆర్ గారిని ముందు పెట్టుకొని రైతు రుణమాఫీ కానీ రైతులందరి పక్షాన మేము పోరాటం చేస్తాం. రైతులకు రుణమాఫీ జరిగే వరకు వదిలిపెట్టాం. అసలు రైతుకే దిక్కు లేదు, కౌలు రైతుకి ఎప్పుడు చేస్తావు?
అసలు రైతుకు రైతు బంధు రాలే, రైతు భరోసా రాలే, కౌలు రైతుకి ఎప్పుడు ఇస్తావు? ఉత్తర మాటలు, ఉత్తర ప్రగల్భాలు, అబద్ధాలతోనే పూటగడుపుతున్నాడు 8 నెలల. 8 నెలల కాలంలో 50,000 కోట్ల అప్పు తెచ్చినావు. కనీసం ఒక స్కీమ్ ఇచ్చినవా? ఒక ప్రాజెక్టును కట్టినవా? ఇలా సీతారామల ఎత్తిపోస్తే ఆడ పెట్టింది నువ్వు 75 కోట్లు. గత ప్రభుత్వం కేసీఆర్ గారు 7,400 కోట్లు ఖర్చు పెట్టిర్రు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. రుణమాఫీ చేసినా అని ప్రగల్భాలు పలుకుతున్నాడు. హరీష్ రావు గారిని రాజీనామా చేయమంటున్నాడు. అసలు నీ నీతి నిజాయితీ ఉంటే నీ గుండె మీద చేయి పెట్టుకొని మాట్లాడు. రుణమాఫీ జరిగిందా? 6 గ్యారంటీలు అమలైనయా? ఎట్లా మాట తప్పింది ఎవరు? నీకు నైతిక విలువలుంటే, నీవు మానవత్వం ఉంటే రాజీనామా చేసి మాట్లాడు.